అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను చూపించే ఇవి చూసి అందరూ కంగారు పడకండి. ఏంటంటే అసలు మన రాష్ట్రంలో రైతులకి ఎలా ఉన్నది, 2005 నుంచి 2025 వరకు ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంది, రాజకీయ నాయకులు పొందేవేంటి, సినిమా వాళ్ళు పొందేవేంటి? ఎందుకు ఈ ఐదే తీసుకున్నాను అంటే, రైతు దేశానికి వెన్నెముక అంటారు కదా. ఉద్యోగాలు జీతాలు సంపాదించుకుని సేవ చేసి మళ్ళీ ఆ రైతు దగ్గర ధాన్యం కొనుక్కోవాలి కదా. రాజకీయ నాయకులు అంటే మనల్ని పరిపాలించే వాళ్ళు కదా. మరి సినిమా వాళ్ళంటే మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ రాజకీయాల్లో కూడా వచ్చిన వాళ్ళు కదా, మనకి రాజకీయం కూడా చేసేవాళ్ళు కదా. ఇందుకని వీళ్ళ ఐదుగురిని తీసుకున్నాను. అయితే 2025లో రైతు యొక్క ధాన్యం యొక్క మద్దతు ధర చూడండి సార్, 500 క్వింటాల్కి 570 నుంచి 600 రూపాయల వరకు క్వింటాల్కి. అదే ఉద్యోగి జీతం ఎంతంటే 25,000 అండి. ఒక రైతు కనీసం ఒక 4 ఎకరాల్లో 100 క్వింటాలు పండించినా కూడా అతనికి వచ్చే సపోర్టింగ్ ప్రైస్ ఇది. దాంట్లో ఖర్చులే పోతాయి సార్, ఖర్చులే పోతాయి. ఒక క్వింటాకి 600 రూపాయలు అనుకుందాం. 100 క్వింటాలకి ఎంత సార్? అంటే 4 ఎకరాలు ఉంటే రైతుకు కానీ ఎంత సార్? 60,000. 60,000 అయితే దాంట్లో అతను పెట్టుబడి పెట్టి అంతా మిగిలితే ఒక 10,000 ఒక 20,000 మిగులుతాయి సార్. అది సంవత్సరానికి, ఒక సంవత్సరానికి. కానీ ఉద్యోగి పొందే జీతం నెలకి 25,000. ఇక్కడికి వద్దాం సార్. మన రాజకీయ నాయకులు పొందే వేతనం ఏంటంటే గౌరవమైన వేతనం అంట 14,000 ప్లస్ అలవెన్సులు. అంటే అలవెన్స్లు అంటే వాళ్ళకి ఇల్లు ఫ్రీ, కరెంటు ఫ్రీ, అన్ని రేషన్ అన్నీ ఫ్రీలు, car allowance, phone allowance, etcetera etcetera. మళ్ళీ వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు ఫ్రీ, ఫ్లైట్లో వెళ్ళొచ్చు. మళ్ళీ వాళ్ళ ట్రైన్ టికెట్లు ఫ్రీ, ఇలా చాలా అలవెన్స్లు ఉంటాయి. పేరుకు మాత్రమే 14,000 తీసుకునేది 14 లక్షలు కావచ్చు. ఇది 2005 అండి. అదే 2005లో మన సినీ హీరోలు సినిమా వాళ్ళ పారితోషికాలు సార్. చిరంజీవి గారికి 8 నుంచి 10 కోట్లు. మన డిప్యూటీ సీఎం పవన్ పీకే గారికి ఎంతంటే 6 నుంచి 7 కోట్లు. ఎన్టీఆర్ గారికి 6 కోట్లు, జూనియర్ ఎన్టీఆర్ గారికి. ఇదండి. ఇక్కడేమో వందలు, ఇక్కడ వేలు, ఇక్కడ వేలు, ఇక్కడ కోట్లు. నెక్స్ట్ 2010లో చూసుకుందామండి. 1000 నుంచి 1030 రూపాయలండి మద్దతు ధర రైతుకి. సేమ్ మళ్ళీ ఇక్కడ 55,000 పైనేనండి జీతం నెలకి. ఇక్కడ 14,000 ప్లస్ అలవెన్సులు. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు 4 కోట్ల నుంచి 9 కోట్లకు వచ్చారు. మహేష్ గారు 6 కోట్లకు వచ్చారు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 6.5 కోట్లకు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా 6 కోట్ల వరకు వచ్చారండి. ఓకే, నెక్స్ట్ 2015 సార్, 1410 నుంచి 1450 వరకు మద్దతు ధర ధాన్యానికి క్వింటాల్కి. ఇక్కడేమో వచ్చి ఎంత వచ్చింది సార్ జీతం? 1,00,000 పైన సార్. ఇక్కడ మరి ఎమ్మెల్యేలు వాళ్ళకి సరిపోవట్లేదండి పాపం. 95,000 ప్లస్ ఎలవెన్సులు. మీకు ఒక సంగతి తెలుసా అండి, ఈ ఎలవెన్సుల్లో 15,000 ఫోన్ ఎలవెన్స్ కూడా ఉంటుందండి. దాని గురించి చివరిని చెప్తా. ఇక్కడికి వచ్చేటప్పటికి మన పీకే గారికి 15 కోట్లు సార్. 6.5 నుంచి మన పవన్ కళ్యాణ్ గారు 15 కోట్లకు వచ్చారు. ప్రభాస్ గారు 25 కోట్లకు వచ్చారు. మహేష్ గారు 11 కోట్లు, జూనియర్ ఎన్టీఆర్ గారు 9 కోట్లు, రామ్ చరణ్ గారు 8 కోట్లు వచ్చారు. అమ్మో, చెప్పాలంటే భయం వేస్తుంది. 2020కి వచ్చామండి. ఏమైనా మారుతుందేమోనని. రైతు యొక్క మద్దతు ధర 1550 నుంచి 2050. 2025కి వచ్చాక కూడా అంతకంటే ఏం పెరగలేదు. 2280 నుంచి 2550. ఉద్యోగస్తుల జీతాలు 1,50,000 పైచిలుకు 2020లో. 2025కి వచ్చేసరికి 1,70,000 పైచిలుకు. అంటే అందరికీ కాదండి, అందుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువ అమౌంట్ అందుకునే వాళ్ళు. అయితే ఇక్కడ 1,25,000 ప్లస్ అలవెన్సులు, 1,25,000 ప్లస్ అలవెన్సులు. ఇక్కడ చూద్దామండి, 2020లో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఒక సినిమాకి 50 కోట్లు, మహేష్ గారికి 50 కోట్లు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారికి 25 నుంచి 35 కోట్లు, మన మెగాస్టార్ గారికి 40 నుంచి 60 కోట్లు. 2025కి వచ్చేసరికి ప్రభాస్ ఏకంగా 200 కోట్లు. అంటే అతను ఎప్పుడో 5 ఏళ్ళుగా 6 ఏళ్ళకి ఒకసారి సినిమా చేస్తాడులేండి. మహేష్ బాబుకి 100 కోట్లు, రామ్ చరణ్ గారికి 100 కోట్లు, మన పీకే గారికి 80 నుంచి 100 కోట్లు. అంటే మీరు ఇక్కడ ఒకటి ఆలోచించాలి, నేను బాలకృష్ణ గారిని ఎందుకు చెప్పలేదు అంటే, బాలకృష్ణ గారు ఇన్ని అంకెల్లో లేరండి. 2025కి కూడా 15 నుంచి 20 కోట్లలో ఉన్నారు బాలకృష్ణ గారు తీసుకునేవి. అది సార్. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రైతు మాత్రం ఇలాగే ఉన్నాడు. మరి వెన్నెముక కదండి, మరి వెన్నెముకకి సపోర్ట్ ఎక్కువ ఉండాలి కదా. వీళ్ళంతా ఈ వెన్నెముకకి సపోర్ట్ ఉంటున్నారా, లేదంటే ఈ కన్నీళ్లతోనేనా? వీళ్ళ కన్నీళ్ళనే మీరు వీళ్ళ కన్నీళ్ళనే మీరు డబ్బులుగా మార్చుకుంటున్నారా? రాజకీయ నాయకులకు వద్దాం సార్. వీళ్ళకి 15,000 ఎలవెన్స్. మరి నాకు అర్థం కావట్లేదు సార్, 15,000 టెలిఫోన్ ఎలవెన్స్ 15,000 అని నాకు తెలుసు సార్.
15,000 టెలిఫోన్ అలవెన్స్ ఇచ్చే బదులు మన చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రిక ఏపీ ఫైబర్ నెట్ పెట్టారు కదండి. ఏపీ ఫైబర్ నెట్ రీఛార్జ్ చేసేసి ఫైబర్ నెట్ బాక్సులు పెడితే అయిపోతుంది కదండి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ మన ఏపీలో ఆయన ఇంట్లోని. మిగిలిన ఎందుకు వాడుతున్నారండి జియో ఫైబర్లు అవన్నీ? మరి ఆయన వాళ్ళ ఇంట్లో మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు మెయిన్ వాడాలి కదా ఏపీ ఫైబరు. ఎందుకంటే ఏపీ ఫైబర్ వల్ల ఎన్ని ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో. కనీసం ఒక ఆఫీసు ఆ పాత వాళ్ళందరినీ తీసేశారు. కనీసం రిపేర్లు వస్తే బాగు చేయించుకోవడానికి ఒక ఆఫీస్ లేదు. ఒకే ఒక్క అతను విజయవాడలో రిపేర్ చేస్తాడు. అతన్ని రిపేర్కి ఇస్తే రిపేర్లకి ఇవ్వడు. కస్టమర్స్ అడుగుతారు, ఒక పిడుగు పడితే ఐపీటీవీ అనే బాక్స్ పోతుంది, తిరిగి బాక్స్ వేయాలంటే మేము కొని తెచ్చుకుంటే తప్ప మాకు దొరకవు. కొని తెచ్చుకుని అమౌంట్ చెప్తే మేము ఎందుకు ఇవ్వాలి అని అడుగుతారు. మరి అలాంటప్పుడు ఏపీ ఫైబర్లోనే ఒక ఆఫీస్ రిపేర్ గురించి పెట్టొచ్చు కదా సార్. ప్రతి ఆపరేటర్కి రిపేర్ ఇంత అమౌంట్ అని తీసుకుని రిపేర్ చేయించుకోవడానికి వాళ్ళు ఎవరి చుట్టూ ప్రైవేట్ వాళ్ళ చుట్టూ తిరగం కదా. ప్రైవేట్ అతను విజయవాడలో బాగు చేసిన ఒకే ఒక్క అతను, అతనికి ఇస్తే ఫోన్లు కూడా ఎత్తడు, మాకు నెలలు నెలలు గడిచిపోతాయి. మరి ఏపీ ఫైబర్ చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రిక కదా, రెంటలు తీసేస్తామంటున్నారు, రెంటలు తీయట్లేదు. అవంతా కూడా చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇగో సార్, రైతు యొక్క పరిస్థితి ఇది, రైతు యొక్క అభివృద్ధి ఇది. దేశాన్ని అభివృద్ధి పరుస్తాం, రైతుకు మేలు చేస్తాం. రైతు భరోసా వేయడం ఏమి పెద్ద విషయం కాదండి. రైతు భరోసా వేయడం కాదు. ఇది చూడండి, ఇది చూడండి, ఎక్కడి నుంచి వచ్చాడు సార్? 600 నుంచి 2500 వరకు పెరిగాడు. 500 నుంచి 2270 మినిమం మ్యాక్సిమం. ఇక్కడ జీతాలు సార్ 25,000 నుంచి 1,70,000 అంటే 2 లక్షల వరకు వచ్చారు. ఇక్కడ సార్ 14,000 నుంచి 1,25,000 అంటే అలవెన్స్లు అన్నీ కలుపుకుని వాళ్ళకి దగ్గర దగ్గర 5 లక్షలు వస్తాయి. ఇక్కడ సార్ ఇది మరీ దారుణం సార్. కోట్లు, 10 కోట్లు అండి సార్ చిరంజీవి గారు రెమ్యూనరేషను. అలా కాకుండా జూనియర్ ఎన్టీఆర్ రెమ్యూనరేషన్ నుంచి చూసుకుంటే 4 మినిమం 4, ఇక్కడ హైయెస్ట్ 10 చూసుకుంటే 8 నుంచి 10, 8 నుంచి 10 ఎక్కడంటే నైజాం ఏరియా మాత్రమే, ఇంకా మిగిలిన ఏరియాలు సపరేట్గా ఉంటాయి. ఇక్కడ 8 నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎంత అయింది సార్? 200 కోట్లకి, అక్షరాల 200 కోట్లకు పెరిగింది. ఇది సార్ మన బ్రతుకులు, మన రాజకీయాలు, మన సినిమాలు. ఈ సినిమా వాళ్ళు ఇవి సరిపోక మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ ఏదో దోపిడీ చేసుకోవాలని, ఈ రాజకీయ నాయకులకి ఈ పారితోషికాలు సరిపోక ఇసుక దందా, మట్టి దొంద, ఇంకెవరైనా కానీ నిరుద్యోగులు కన్నీళ్ళతో ఆడుకుంటారు. ఉద్యోగాలు వేయడానికి బాధపడతారు. మద్దతు ధర ప్రకటించాలంటే రైతులు రోడ్ల మీదకి రావాలి. ఇదండి పరిస్థితి. ప్రకృతి వికటించి వర్షాలు పడితే ధాన్యం తడిసిపోతాయి, గొగ్గోలు ఎత్తిపోతాడు.
రోడ్లు పాలు అవుతున్నారు రైతులు. ఇదండి. మరి ఏం చేయాలి? ఎలా చేయాలి? ఏమి చర్యలు తీసుకుంటారు అనేది మీకే తెలియాలి. ఇగోటి సార్, సినిమా సినిమా అని పిచ్చెక్కిపోతాం కదా మనం. ఇగో కోట్లు కోట్లు, వాళ్ళకి ఏమీ నష్టం లేదు, వేల కోట్లకు ఉన్నారు. సామాన్యుడే ఇగో రైతులాగా మిగిలిపోతున్నాడు. సామాన్యుడు ఇక్కడే మిగిలిపోతున్నాడు. ఇక్కడ సామాన్యుడే, ఈ ఫస్ట్ ఉన్న ఈ సామాన్యులే ఈ లాస్ట్లో ఉన్న వాళ్ళకి కానీ, ఇక్కడ లాస్ట్లో కంటే ముందులో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కువగా ఓట్లు వేసింది సామాన్యుడి ఓట్లే ఎక్కువ పడేది. ప్లస్ మళ్ళీ సినిమాలు చూసేది సామాన్యులే ఎక్కువ. ఈ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, అటు ఇటు కాదు. ఎందుకంటే వాళ్ళు ఓటీటీల్లో చూసుకుంటారు తీసుకుని, సినిమా థియేటర్కి వెళ్ళే చూసుకోవాలనుకోరు. కానీ ఈ రైతు పిల్లలు, రైతు కుటుంబాలు అలా కాదు. మా హీరో సినిమా, మా నాయకుడు అనుకుంటారు. ఇదండి. ఇప్పటికైనా తెలుసుకోండి సార్, కళ్ళు తెరవండి. ఇదిగో చూడండి పరిస్థితులు, ఈ పరిస్థితులు ఇది.